అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్, అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఒక షార్ట్ స్టోరీ విందామా? కథ పేరు అరవింద నిరీక్షణ. రచనా గాత్రం కమలశ్రీ. కథలోకి వెళ్లే ముందు నా స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much. Aravinda, Aravinda, ఏం ఆలోచిస్తున్నావు? పిలుస్తుంటే పలకకుండా అన్నాడు అతను. బావా, నువ్వెప్పుడొచ్చావు? ఏదో ఆలోచిస్తూ ఉండి నువ్వు రావడమే గమనించలేదు ఆశ్చర్యంగా అడిగింది అరవింద. నా రాకను కూడా గమనించినంత ఆలోచన ఏంటే నీకు అన్నాడు అతను. నీకోసమే బావా, నువ్వు వస్తానని చెప్పావుగా, ఈసారైనా వస్తావో లేక మళ్ళీ పనుందని ఆగిపోతావో అని ఒకటే ఆలోచన. ఈసారి ఎలాగైనా ఆ కట్టమైసమ్మ తల్లి దేవాలయంకి వెళ్ళి మొక్కు తీర్చుకోవాలి అంది అరవింద. అవునా, ఈసారి ఏం మొక్కున్నావు అంటూ దగ్గరగా వచ్చి అన్నాడు అతను. మా బావ పనిలో ఉన్నప్పుడు మనసు చలించకుండా పనిపైన దృష్టి పెట్టాలని కోరుకున్నా బదులిచ్చింది అరవింద. అదేంటి అరవింద, ఎవరైనా తన జ్ఞాపకాలతో రోజంతా గడపాలని కోరుకుంటారుగా, మరి నువ్వేంటిలా? వాళ్ళు వేరు నువ్వు వేరు బావా. ఓ, ఇంకా ఏం చేయాలనుకున్నావు అంటూ అరవింద్ ఒడిలో తలపెట్టి పడుకుని అడిగాడు. ఈసారైనా మామయ్య వాళ్ళతో తిరుపతి వెళ్దాం బావా, ఎప్పటి నుంచి అడుగుతున్నారో కుటుంబం మొత్తం కలిసి వెళ్దామని. ప్రతిసారి ఏదో ఒక ఆటంకం. మనకు కొడుకు పుడితే వస్తామని మొక్కుకున్నారు. బాబు పుట్టి 5 నెలలు కూడా అయింది. తలనీలాలు తీయించొచ్చు. వారికి ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం అవుతుంది. పాపం ఈ వయసులో వారిని ఎవరు చూస్తారు, మనమేగా. మా అమ్మ నాన్నల మీద నీకెంత ప్రేమ విందా అంటూ ఆమె తలని చేత్తో కిందకు దించి ముద్దు పెట్టుకున్నాడు అతను. పో బావా, మాట్లాడుతుంటే ముద్దు పెడతావేంటి అంది ఇష్టం లేనట్లుగా ముఖం పెట్టి. ఏం విందా, ముద్దు నచ్చలేదా లేక పెట్టిన ప్రదేశం నచ్చలేదా అంటూ ఆమె నడుముపై ముద్దు పెట్టాడు. అది కాదు బావా, నేను చెప్పేది శాంతం విను, మధ్యలో ఏ చిలిపి పని చేయకు అంది అరవింద. చిలిపి పనా, నేనేం చేశానే అన్నాడు అతను అమాయకంగా. మరీ అంత అమాయకంగా ముఖం పెట్టకు బావా, చేసినవన్నీ చేసి అమాయకంగా ముఖం ఎలా పెట్టాడు చూడు అంది సిగ్గుతో. ఏం చేశాను, ఇక్కడ ముద్దు పెట్టానా అని మెడవంపులో ముద్దు పెట్టాడు. లేదా ఎక్కడా అంటూ బుగ్గలపై. ఇలా ఆమె తనువంతా తన చుంబనాలతో ముంచెత్తుతుంటే అరవింద కళ్ళు తమకంతో అరమోడ్పులైనవి. మెల్లగా ఆమెలోని శృంగార దేవత నిద్ర మేల్కొంటూ తమకంతో అతన్ని గట్టిగా కౌగిలించుకుంది. ఆ కౌగిలికి అతనిలోని మన్మధుడు ఉత్సాహంతో ఆమె నడుముని దగ్గరగా తీసుకుని రెండు చేతులతో ఆమె ముఖాన్ని పట్టుకుని తన పెదాలతో ఆమె పెదాలపై యుద్ధం చేశాడు. మకరందం కోసం పువ్వులపై వాలిన తుమ్మెదలా. ఆమె తేనెలూరే పెదాలలోని తియ్యని రుచిని తన పెదాలతో సేవించి సున్నితమైన ఆమె నాభిపై తన నాలుకతో నాట్యం చేశాడు. ఆ చర్యకి అరవింద మత్తుగా హా అంటూ మూలిగింది. కళ్ళు మత్తుగా వాలిపోతుంటే ఇంకా ఆగలేక అతన్ని పైకి లాగింది. ఏం విందా, నేనెంత బుద్ధిగా నా పని నేను చేసుకుంటూ పోతుంటే మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నావు. మళ్ళీ నేను చిలిపి పని చేస్తున్నా అంటావు. ఇలా అయితే నేను నీతో మాట్లాడను పో అంటూ ఆమె పెదాలపై తన పెదాలను ఓ తీయని ముద్ర వేశాడు. మాట్లాడకుండా ఉండడం అంటే ఇదా అందామె సందేహంగా. ఏం, నేనేమైనా మాట్లాడినట్లు నీకు వినపడిందా అని ఆమె చెవికి దగ్గరగా ముద్దు పెట్టాడు. ఆ చర్యకి అరవింద ఒళ్ళు ఒక్కసారిగా జల్లుమంది. బావా అంది చాలా కష్టంగా. ఏంటి విందా అన్నాడు అతను మత్తుగా. కాసేపు మాట్లాడుకుందాం బావా ప్లీజ్ అందామె. సరే అని పక్కకు జరిగి వెల్లకిలా పడుకున్నాడు. ఈసారి నువ్వు నాతో కనీసం ఓ వారం రోజులైనా గడుపు బావా అంది అతని ఛాతీపై తల పెట్టుకుని. అక్కడికి చేరగానే ఎన్నాళ్ళు అతన్ని మిస్ అయ్యాననే భావన పోయి తన చేతులతో అతన్ని చుట్టేసి, పోయినసారి వచ్చేటప్పుడు రైతుల సమస్యలపై చర్చించేందుకు కలెక్టర్ గారి ఆఫీసుల చుట్టూ, ఎమ్మెల్యే కార్యాలయం చుట్టూ తిరుగుతూ తిండి కూడా సరిగ్గా తినేవాడివి కాదు. మనకెందుకురా ఇవన్నీ అని మామయ్య అంటే, నేనేదో చేస్తాననే కదా నాన్న వాళ్ళు నా దగ్గరికి వచ్చి తమ సమస్యలను చెప్పుకుంటున్నారు. అయినా అందరూ నాకెందుకు అంటే మరి ఆ సమస్యలపై పోరాడేది ఎవరు? దేశానికి వెన్నెముక లాంటి వాడు రైతు. అలాంటి రైతులు పండించిన పంటను ఆ దళారులు తక్కువ ధరకు కొనుగోలు చేసి వారు మార్కెట్లో ఎక్కువ ధరకు అమ్ముకుంటున్నారు. కష్టపడి పంట పండించే రైతులకు వారు పెట్టిన పెట్టుబడి కూడా రావడం లేదు. అందుకే వారు పండించే పంటకు వారే గిట్టుబాటు ధరలను నిర్ణయించే అధికారం కోసం నా ప్రయత్నం అని ఉపన్యాసం ఇచ్చావు. నిజమే బావా, రైతులు చల్లగా ఉంటే కదా మనకి 5 వేళ్ళు నోట్లోకి వెళ్ళేది. నిన్ను చూస్తుంటే నాకెంత గర్వంగా ఉంటుందో తెలుసా బావా. సమీర్ ఆర్మీ మేజర్, దేశం కోసం, దేశ ప్రజల శ్రేయస్సు కోసం ఆ చల్లని చలిలో రక్తం గడ్డకడుతుందేమో అనే ఆలోచన లేకుండా నిద్రాహారాలు మాని పక్క దేశ ఆక్రమదారుల మన దేశంలోకి చొరబడకుండా నిరంతరం గస్తీ కాస్తారు. విధి నిర్వహణలో వెన్ను చూపని వీరుడు నా భర్త అని చెప్పుకోవడానికి నేనెంత గర్వపడుతున్నానో తెలుసా అంది అరవింద ఓ రకమైన ఉద్వేగంతో. నేను నిన్ను చూసి గర్వపడుతున్నా అరవింద. ఓ శాస్త్రవేత్తగా నీ కొత్త కొత్త ఆవిష్కరణలతో, ప్రయోగాలతో దేశానికి ఎన్నో ఔషధాలను అందించే గొప్ప వ్యక్తి నా భార్య అని అన్నాడు సమీర్. పో బావా, నేనేం చెప్పినా కాలికేస్తే మెడకి మెడకేస్తే కాలికి వేస్తావు అంటూ అతన్ని దూరంగా తోసింది. అంతవరకు హాల్లో సోఫాపై పడుకున్న అరవింద ఒక్కసారిగా లేచింది. ఏంటిది? నేనెక్కడున్నాను? బావా ఏడి అనుకుంటూ చుట్టూ చూసింది. ఎవరూ లేరు. అప్పటికి కానీ అర్థం కాలేదు ఆవిడికి ఇంతవరకు తాను కలగన్నానని. ఎంత తీయని కల! నిజమైతే ఎంత బాగుంటుంది. తన నిరీక్షణ త్వరలోనే ఫలిస్తుంది కదా అనుకుంది. ఇంతలో డోర్ బెల్ మోగింది. ఎవరు అనుకుంటూ వెళ్ళి డోర్ తీసింది. ఎదురుగా ఓ ఆర్మీ సోల్జర్. అతన్ని చూసి ఆశ్చర్యపోయి బయటికి వెళ్ళింది. బయట ఓ 10-15 మంది ఆర్మీ సోల్జర్స్. కొంచెం దూరంగా ఆర్మీ వ్యాన్. అరవింద ఆశ్చర్యంగా వారిని చూస్తూ ఉంది. ఆమె గుండె ఎందుకో అదురుతుంది. మెదడు ఏవేవో సంకేతాలు మనసుకి అందిస్తుంది. కానీ తను ఊహించింది కాకూడదు అనుకుంటూ నిలబడిన ఆమెకు ఎదురుగా ఓ పెట్టె తెచ్చి పెట్టారు. అందులో, ఆ పెట్టెలో తన బావ, తన ఆరో ప్రాణం, తన సర్వస్వం నిద్రలో, కాదు కాదు, శాశ్వత నిద్రలో కనబడ్డాడు. అరవింద ఒక్కసారిగా ఓ 3 అడుగులు వెనక్కి వేసి అక్కడే కూలబడిపోయింది. ఓ సోల్జర్ వచ్చి, చొరబాటుదారులు మన దేశ భూభాగంలోకి వచ్చి కవ్వింపు చర్యలకు పాల్పడితే కోపంతో అంతకు మించిన దేశభక్తితో వారితో తలబడ్డారు మన సైనికులు. ఆ హోరాహోరీ పోరులో మన సైనికులు 20 మంది వీరమరణం చెందారు. వారిలో మీ భర్త మేజర్ సమీర్ ఒకడు. అప్పటికే ఆయన సెలవులు మంజూరై ఇంటికి రావాల్సి ఉన్నప్పటికీ లాస్ట్ మినిట్లో రిజర్వేషన్ కన్ఫర్మ్ కాకపోవడంతో లీవ్ క్యాన్సిల్ చేసుకున్నారు. ఒకవేళ ఆయన రిజర్వేషన్ కన్ఫర్మ్ అయ్యుంటే ఇంత దారుణం జరిగేది కాదు. శరీరంలోకి 7 బుల్లెట్లు వెళ్ళాయి. We are very sorry madam అంటూ ఇంకా ఏదేదో చెప్తున్నాడు. కానీ ఇవేవీ తనకి వినబడ్డం లేదు. ఇంతవరకు తన చెంతనే ఉన్న చెలికాడు ఇప్పుడు కదలకుండా ఒళ్ళంతా తూటాలతో దేశం కోసం ప్రాణత్యాగం చేసి అమరుడైనాడు. అందరి గుండెల్లో చిరంజీవిగా నిలిచాడు. అతని మరణవార్త దావానంలా వ్యాపించగా జనసందోహం ఏరులై పారింది. అతని ఛాతీపై జాతీయ జెండా కప్పారు. ఎప్పుడూ నా దేశం, నా జెండా, నా ప్రజలు అంటూ ఉండే సమీర్ ఆ దేశం కోసం ప్రాణాలొడ్డి ఆ జెండాను తన గుండెపై కప్పుకుంటే ఆ దృశ్యం చూసేందుకు ఎన్నో ప్రాంతాల ప్రజలు తండోపతండాలుగా వేంచేశారు. సైనిక లాంఛనాలతో అతని అంత్యక్రియలు పూర్తయ్యాయి. ఇంక మాకు దిక్కెవరు దేవుడా, ఉన్న ఒక్కగానొక్క కొడుకు నీ దగ్గరకు వచ్చేశాడే అని ఏడుస్తున్న అత్తమామలను ఓదారుస్తూ పుట్టి 5 మాసాలే అయినా తండ్రి చూపుకు నోచుకోని పసికందుని తన ఒడిలో పెట్టుకుని చనుబాలిస్తూ రేపటి మరో జవాన్ని సిద్ధం చేసేందుకు సన్నద్ధురాలైంది అరవింద. దేశం కోసం ప్రాణాలు కోల్పోయిన ప్రతి సైనికులకు ఇదే నా హృదయపూర్వక వందనాలు.